Hi friends, Khan property నుంచి వచ్చాము. హైవే మీద మెయిన్ రోడ్ ప్రాపర్టీ కోటి రెండు కోట్ల ప్రాపర్టీ కోటి ముప్పై లక్షలకే వస్తుంది. మిగతా అంటే డీటెయిల్స్ సార్ చెప్తారు, ఒకసారి వినండి.
Hi friends, welcome to Khan Property. ఈ రోజు మీకు హైవే హైవే రోడ్డు మీద Nellore నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో రెండు కోట్ల ప్రాపర్టీ కోటి ముప్పై లక్షకి లగ్జరీ ప్రాపర్టీ, హైవే మీద రోడ్డు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, చుట్టుపక్కల హైవే మీద అంకణం పది లక్షలు పదిహేను లక్షలు చెప్తున్నారు హైవే మీద. అటువంటిది కోటి ఇరవై లక్షలు నలభై నలభై రెండు అంకణాల ప్రాపర్టీ. చూడండి, లగ్జరీ ప్రాపర్టీ. ఇది మొత్తం ఫ్రీ అనమాట. ఇప్పుడు ఈ షాప్ ఈ షాప్ కాంప్లెక్స్ కాంప్లెక్స్ కనబడుతుంది కదా, ఇది మొత్తం ఫ్రీ. రండి చూపిస్తా మీకు. మీకు నలభై రెండు అంకణాల ప్లాట్ చూపిస్తా. బంగారం లాంటి ప్రాపర్టీ, ఓకేనా? హైవేకి రోడ్డు బిట్టు నలభై రెండు అంకణాలు, లేఅవుట్ బిట్టు నలభై నలభై రెండు అంకణాలు, ఓకేనా? ఇది లేఅవుట్ లో లేఅవుట్ ముందు ఉన్న హోటల్ మొత్తం ఫ్రీ మనకు. అంకణం పదిహేను లక్షల రూపాయలు ఖరీదు చేసే ఏరియాలో Nellore నుంచి ఇరవై కిలోమీటర్స్ చుట్టుపక్కల సరౌండింగ్స్ లో, ఓకేనా? సరౌండింగ్స్ లో అద్భుతమైన ప్రాపర్టీ, బంగారం లాంటి కోటి ముప్పై లక్షలు, రెండు కోట్లు విలువ చేసే ప్రాపర్టీ కోటి ముప్పై లక్షలు. కరెక్ట్ గా వన్ ఇయర్ ఆగారా మూడు కోట్లు ఖరీదు చేసే ప్రాపర్టీ కోటి ముప్పై లక్షలకి తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. లోపల కూడా చూపిస్తారండి.
సైడ్ లైట్ సైడ్ లైట్లు లైట్లు.
ఇప్పుడు మీకు చూపించే ఈ ప్రాపర్టీ మొత్తం ఫ్రీ ప్రాపర్టీ. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం, ఈ కన్స్ట్రక్షన్ కట్టాలని తొమ్మిది లక్షల రూపాయలు ఖరీదు చేసింది, మొత్తం ఫ్రీ. నలభై రెండు అంకణాలు హైవేకి రోడ్డు బిట్టు, బంగారం లాంటి బిట్టు తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా హైవే రోడ్డే, మొత్తం హైవే రోడ్డే చూడండి. పెద్ద హైవే, నూట యాభై నూట అరవై అంకణాల హైవే. ఈ హైవే రోడ్డుకి రోడ్డు బిట్టు చూడండి, రోడ్డు బిట్టు తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. అద్భుతమైన ప్రాపర్టీ. వన్ ఇయర్కి మూడున్నర కోటి నాలుగు కోట్ల రూపాయలు ఖరీదు చేసే ప్రాపర్టీని కోటి ముప్పై లక్షలు తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. బంగారాన్ని పట్టుకోవాలనుకుంటారా? పట్టుకోండి.